కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఇసుక మాఫియా భరతం పట్టాలన్నారు కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు మండలం పడుగుపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న శ్రీమతి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ గత పారిశ్రామిక వైభవాన్ని తిరిగి తెస్తానన్నారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి గతంలో ఈ ప్రాంతంలో ఉన్న థర్మల్ పవర్ స్టేషన్, ప్రస్తుతం శిథిలావస్థకు చేరి ఉన్న షుగర్ ఫ్యాక్టరీ ప్రదేశాలలో ప్రత్యామ్నాయ పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. మీరందరూ ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపిస్తే కోవూరు ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాలను ఆదుకునే విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. ఉచిత ఇసుక, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రస్తుతం మూడు వేలు ఉన్న వృద్ధాప్య పెన్షన్ ఆరు వేలకు పెంచడం, వికలాంగులకు నెల నెల ఆరు వేలు పెన్షన్, తల్లికి వందనం పేరిట చదువుకునే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు లాంటి సమాజ స్థితిగతులను మార్చే సంక్షేమ పథకాలు అమలైన పేదరికం దూరం కావాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించాలన్నారు. పేదల బతుకుల్లో వెలుగు చూడడమే లక్ష్యంగా పాలన చేసే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకునే బాధ్యత మనందరిపై ఉందన్నారు. సైకిల్ గుర్తుపై ఓటేసి తనను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ముందుకు కొనసాగించాలి. దాదాపుగా ఇనమడుగు సెంటర్ వరకు ఈ ప్రచారం కొన- కొనసాగాల్సిన అవసరం ఉంది కాబట్టి కార్యకర్తలందరూ కూడా ప్రచారంలో భాగస్వాములై ముందుకు ముందుకు తీసుకెళ్ళాలి.
గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నుంచి రెండు వేలు చేశారు. అది దాని తర్వాత గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దాన్ని మూడు వేలు చేసింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వస్తే జూన్ నెలలో ఈ మిగిలిపోయిన మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చి, దాని తర్వాత నుంచి ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ మీకు రాబోతుంది. అలాగే వికలాంగుల పెన్షన్ ఆరు వేలు రాబోతుంది. మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. ఇవన్నీ కూడా మీరు ఇదివరకు అయితే మాకు ఇంటికి వచ్చేది, ఇప్పుడు రాదేమో అనుకో అనుకోబాకండి అనుకో అనుకోబాకండి. ఇప్పుడు కూడా వాలంటరీ వ్యవస్థ కొనసాగించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళకి ఇది వరకు ఐదు వేలు ఇస్తే ఇప్పుడు పదివేలు ఇచ్చి ఇంకా మెరుగైన సేవలు తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వచ్చి అందించబోతున్నారు. కాబట్టి అందరూ ఒకసారి ఆలోచించండి. ఇంకా ఇక్కడ యువకులు ఉన్నారు ఎంతోమంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, వాళ్ళ థర్మల్ స్టేషన్ స్థానంలో కూడా పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసి, ఎందుకంటే మనం ప్రస్తుతం ఎలా చేస్తారని అడగొచ్చు అందరూ. ప్రస్తుతం మనం ఎన్డీఏలో భాగస్వాములం, సెంట్రల్ గవర్నమెంట్లో మనకి భాగం ఉంది. కాబట్టి స్టేట్ గవర్నమెంట్లో నుంచి నేను అవన్నీ మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మీ అందరి అదృష్టం. అవి తీసుకెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మనం యాక్సెప్ట్ చేసుకొని నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి బిడ్డ, నిరుద్యోగి అయిన ప్రతి బిడ్డకి ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని చెప్పి నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మీకు అందరికీ మాటిస్తున్నాం. అది తప్పకుండా చేసి తీరుతాం. ఈ ఐదు సంవత్సరాల్లో అందరూ ఉద్యో మన జిల్లాలో వాళ్ళు మన జిల్లాలో ఉద్యోగాలు చేసుకునేటట్టు, ఉద్యోగం అనేది లేదు అనేది లేకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను. ప్రతి పంచాయతీలో, ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో తండోతో తండోపు తండాలుగా యువకులు వస్తున్నారు అని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ ఇరవై లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. మనకి నిరుద్యోగంలో ఎంతో మంది బాధపడుతున్నారు, ఎంతో మంది బీఈడీ చేసిన వాళ్ళు, ఎంఈడీ చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఆయన తొలి సంతకం ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేలు ఇవ్వబోతున్నారు. ఇంకొకటి మీకందరికీ తెలుసు, నేను రోజు చెప్తున్నాను, మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీరందరు వినే ఉంటారు. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. ఆయన ఎంపీ అయిన తర్వాత ఇఫ్కో సెజ్లో, అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీలో, ఆ తర్వాత మీకు కూడా ఇక్కడ ఒకటి ఉందని చెప్పి విన్నాను నేను. ఈ
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one.